నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, పెళ్లి అవ్వటం కోసము నేను నా పర్సనల్ లైఫ్ లో ఆంజనేయ స్వామి ప్రదక్షిణ చేస్తే టక్కున పెళ్లి కుదిరింది. ఆంజనేయ స్వామి మరి అదేమిటి, ఆయన బ్రహ్మచారి కదా, ఆయన పెళ్లి చేసుకోలేదు, ఆయన ఎలా పెళ్లిళ్ళు చేస్తారు అని అంటే నేను ముక్కును వేలేసుకున్నా. అరే రే రే రే, మరి సీతారాముల్ని కలిపింది ఎవరు? సీత జాడని కనిపెట్టింది ఎవరు కదా? సో ఖచ్చితంగా లోక కళ్యాణార్థం ఆయన ఎప్పుడు చిరంజీవి అయ్యి మన కోసమే ఉన్నటువంటి స్వామి.
నువ్వు పక్కన సువర్చలాదేవిని చూసావా? స్వామి పక్కన స్త్రీ శక్తి కావాలి, ఒక ఇంత నేర్చుకోవాలి అని అనుకున్నప్పుడు ఆయన స్త్రీ శక్తి కంపల్సరీ కావాలి, వివాహం అయిన వాళ్ళకే ఆ యోగ్యత ఉంటుంది అని అంటే ఆయన చేసుకున్నారు. మీరు ఫోటో చూస్తే సువర్చల అమ్మవారిది పక్కన ఇలా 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 మొత్తం అంతా ఒక పవర్ అనేది ఉంటుందన్నమాట. అంటే పెళ్లి చేసుకున్నా కూడా ఆవిడ ఆ పవర్ జోన్లోనే ఉంటారు. కేవలం వివాహ యోగ్యత కోసం మాత్రమే చేసుకున్నారు ఆయన. మీరు ఎప్పుడైనా చూడండి, ఆంజనేయ స్వామి వారిది, సువర్చల అమ్మవారిది ఫొటోస్ చూస్తే సువర్చల అమ్మవారికి చుట్టూరా ఇట్లా ఆరా లాగా ఉంటుంది అన్నమాట చక్కగా.
అద్భుతం. ఆరా లాగుంటుందా?
అది.
Beautiful, beautiful. అదే ఆయనను కొలవడం అయితే రకరకాలుగా మాట్లాడుతుంటారు, నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎనీవేస్, నేను ఇప్పుడు ఈ టాపిక్ తీసుకోవడానికి గల కారణం చాలా రోజుల నుంచి చెప్పాలి ఇది అని అన్నారు. ఆంజనేయ స్వామికి సంబంధించిన పూజ ఒక్కసారి చెప్పేస్తారా?
అవును, తప్పకుండా చెప్తాను పద్మిని. ముందసలు ఈ నేను చెప్పేటప్పుడు కూడా చాలామంది నన్ను అడుగుతారు, ఎవరికన్నా for example wolf magic begin now చెప్పాను అనుకో, ఇది చేస్తున్నామమ్మా మేము, మీరు చెప్పారు కదా already, slow care victory charm చెప్పామనుకో, ఇది ఆల్రెడీ చేస్తుంది మేము విన్నదే కరెక్టే, కానీ మీరు సిగ్నేచర్ కరెక్షన్ అయితే లేదు కదా అప్పుడు. ఆ సిగ్నేచర్ కరెక్షన్ ఉంటే ఇంకా చాలా బాగా పనిచేస్తుందమ్మా, ఇది వాడండి అని అంటే, ఇంకా ఏదో కొత్తది చెప్పాలి అని అంటే స్లో కేర్ విక్టరీ చార్మ్ చాలా బాగా పనిచేస్తుంది చదువు విషయంలో. నీకు చెప్పాను కదా ఎన్నోసార్లు, మా పిల్లలు కూడా అదే చదువుతారు వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు రోజు చక్కగా నుంచుని చదువుకుని వెళ్తారు. దాన్ని మించింది లేదు ఇంకా అంతకు మించి ఇంకేం తీసుకొస్తాం, అది పనిచేస్తుంది అన్నప్పుడు అది కాకుండా ఇంకో దానికోసం మనం ఎందుకు వెతుకుతాం పద్మిని.
ఎగ్జాక్ట్లీ,
కాబట్టి నేను ఏదన్నా చెప్తే మీరు ఆల్రెడీ చెప్పేశారు.
భయం వేస్తుంది నాకు. ఇప్పుడు నాకు భయం వేస్తుంది, వద్దులే పద్మిని ఇది చెప్తే ఇబ్బంది అవుతుందని మీరు అంటారేమోనని భయం వేస్తుంది. ఎందుకంటే మీరు ఓపెన్ గా చెప్పటం అనేది it's your brand కదా. చక్కగా ఓపెన్ గా ఏదైతే ప్రజలకి ఉపయోగపడాలి అన్న సదుద్దేశంతో నేనైతే ఇది చూడలేదు, ఎవరి దగ్గర చూడనటువంటి ఒక గొప్ప బ్యూటిఫుల్ క్వాలిటీ. సో అది ఆపేస్తారేమోనని నాకు భయంగా ఉందక్క.
నేను ఆపను పద్మిని, ఆపినా నా ఇన్నర్ వాయిస్ ఒక్కొక్కసారి నన్ను తట్టి లేపుతుంది, ఏ చెప్పు అని. ఎందుకంటే నేను ఆలోచిస్తాను, చాలా ఆలోచిస్తాను. ఫస్ట్ అలా కాదు అని అనుకున్నా కూడా నాకు అనిపిస్తుంది ఇది నేను ఎక్కడన్నా చదివడమో లేకపోతే ఎవరైనా చెప్పడం వల్లనే కదా తెలిసింది. వాళ్ళు రాసిన వాళ్ళు ఇది చెప్పకూడదు అనుకుంటే నాకు తెలిసేదా, చెప్పేవాళ్ళు ఇది ఎందుకు మనం చెప్పాలనుకుంటే నాకు తెలిసేదా అని. ఇప్పుడు మనం నేను చెప్పే ఆంజనేయ స్వామి పూజ కుజదోష నివారణ ఎలా చేస్తుందంటే ఎలాంటి వాళ్ళకైనా సరే పెళ్ళి అవ్వాల్సిందే, కుజదోషం వల్ల అవ్వట్లేదు అని అంటే.
<laughs> సూపర్, <laughs> అద్భుతం.
ఎంత చిన్న పూజ తెలుసా అసలు, దీనికే స్వామి ఇంత అనుగ్రహం వచ్చేస్తుందా అని అనిపిస్తుంది అనమాట మనకి.
రైట్. అయితే ఆన్ this note, అంటే ఇది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ప్రజలు, దాని దృష్ట్యా నేను అడుగుతున్నాను ఈ ప్రశ్న. ఇప్పుడు రెండో వివాహం అయింది, ఫస్ట్ వివాహం అయింది, అది విచ్ఛిన్నం అయింది, మరి మేము చేసుకోవచ్చా ఈ పూజ అని అడుగుతారు. ఒక్కొక్కసారి రెండో వివాహం కూడా ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉన్నారు కదా, రెండు వివాహాలు అయ్యాయండి, ఎందుకనో మాకు మరి జెన్యున్ గానే అనిపిస్తుంది, సమస్య ఉండుండొచ్చు, కానీ మరి అట్లాంటి వాళ్ళకు కూడా మీరు ఇప్పుడు చెప్పేటటువంటి పూజ పనిచేస్తుందా?
తప్పకుండా పనిచేస్తుంది పద్మిని, తప్పకుండా పనిచేస్తుంది. అంటే ఆంజనేయ స్వామిది ఇక్కడ మనకి కావాల్సిన చిత్రపటం ఏంటి అని అంటే, చిత్రపటం అంటే ఫోటో. మీరు చిత్రపటం అన్నారు ఏమిటా అని కాల్ చేశారు నాకు, ముగ్గురు ఫోన్ చేశారు. నేనేదో తెలుగు మాట్లాడాలన్న ఆసక్తితో మాట్లాడితే జరిగిన పరిణామం అన్నమాట అది.
<laughs> చిత్ర విచిత్రమైన ప్రశ్నలు ఇవి.
కాబట్టి చిత్రపటం అంటే ఫోటో.
ఫోటో.
ఎలాంటి మనది కావాలి అంటే ఆంజనేయ స్వామి ఎప్పుడు సీతాదేవి జాడ తెలుసుకున్న తర్వాత ఆయనని ఇట్లా హద్దుకుంటారు, రాముల వారు కౌలించుకుంటారు.
రామచంద్రుడు.
ఆయనేమో తండ్రి ఒడిలో ఎలా అయితే సేద తీరుతారో అలా చక్కగా కళ్ళు మూసుకొని ఉంటారనమాట ఆంజనేయ స్వామి, ఆయన భుజం మీద పడుకొని. ఓకే, ఈ ఫోటో కావాలి మనకి కంపల్సరీ, ఈ ఫోటో కావాలి.
అవును అవును. బ్యూటిఫుల్.
ఫోటో దొరుకుతుంది, తీసుకొచ్చుకోండి. రాముల వారు ఆంజనేయ స్వామిని కౌగిలించుకున్న ఫోటో అంటే ఇచ్చేస్తారు. ఆ ఫోటోలో మీరు చూడాల్సింది ఏంటంటే ఆయన వాలం చక్కగా పెద్దగా ఇలా ఉండాలన్నమాట, ఎక్కడ కట్ అయిపోయినట్టుగా అలా ఉండకూడదు. అది తీసుకొచ్చుకోండి. అదిను చక్కగా సింధూరం, అలాగే గంధం, రెండు ప్రమిదలు, మూత ఉన్నవి ఏమన్నా చిన్న భరిణలు ఓకే కావాలి మనకి పూజకి. మంగళవారం నాడు ఈ పూజ స్టార్ట్ చేయాలి. ఏం చేయాలి? మంగళవారం నాడు చక్కగా తలంటు పోసేసుకొని చక్కగా విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకొని ఆ ఫోటోకి ముందు రాముల వారికి బొట్టు పెట్టాలి, గంధం పెట్టి కుంకుమ పెట్టాలి రాముల వారికి. అలాగే ఆంజనేయ స్వామికి కూడా నుదుటిన గంధం పెట్టి బొట్టు పెట్టి, స్వామి నేను ఈ పూజ చేసుకుంటున్నాను, నాకు ఎటువంటి పరిస్థితుల్లోనూ గ్రహదోషాలు ఏవైనా కానీ ఉండనివ్వండి, నాకు మాత్రం సంబంధం కుదిరి చక్కగా వివాహం అయ్యేటట్టుగా చూడండి అని చెప్పి స్వామికి దండం పెట్టుకోవడం మనం చేయాల్సిన పని. ఆ తర్వాత ఫస్ట్ సింధూరం తడుపుకోండి. సింధూరము కొద్దిగా వేసుకొని, నీరు ఎక్కువ వేయకూడదు సింధూరంలో, ఊరికే ఇట్లా తడి చేసుకొని ఇట్లా రాయడమే. ఓకే, అలా చక్కగా కొద్దిగా అంటుతుంది అనుకున్నప్పుడు ఆ సింధూరం తీసి కింద వాలం ఉంటుంది కదా, స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది,
వాలం అంటే అర్థం కాదు, ఇది అనకూడదు కానీ అంటున్నాం, తోకని వాలం అంటారు.
తోక అనకూడదు, కోపం వస్తుంది.
ఆయన కోపం వస్తుంది. వాలం స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ చక్కగా మధ్య వేలుతో కానీ ఉంగరం వేలుతో కానీ బొట్టు పెట్టండి. ఉంగరం వేలుతో పెడితే మంచిది. లేదు మాకు మధ్య వేలుతో పెట్టడం చాలా అలవాటు. లేదు మీకు ఉంగరం వేలుతోనే పెట్టండి, ఎందుకంటే ఉంగరమేగా తొడుగుతారు వాళ్ళు. ఉంగరం వేలుతోనే పెట్టండి.
<laughs>
ఉంగరం వేలుతో చక్కగా సింధూరం బొట్టు ఫస్ట్ పెట్టండి, పెట్టి వాలాన్ని తర్వాత గంధం తడిపి గంధం పెట్టండి.
వాలానికి వాలానికి సింధూరం పైనేనా?
సింధూరం పైనే ఫస్ట్ మీరు సింధూరం బొట్టు పెడతారు, తర్వాత గంధం కూడా తడుపుకొని గంధం పెడతారు. లేదు మీరు ఫస్ట్ గంధం బొట్టు పెట్టాలి అనుకుంటే ఫస్ట్ గంధం బొట్టు పెట్టండి, తర్వాత సింధూరం పెట్టండి.
రైట్.
ఓకే, ఎందుకంటే గంధం పెట్టిన తర్వాత సింధూరం తొందరగా అంటుకుంటుంది. సింధూరం పైన గంధం అంటుకోదు, కానీ గంధం మీద సింధూరం అంటుకుంటుంది.
రైట్.
కాబట్టి గంధం బొట్టు పెట్టి తర్వాత సింధూరం పెట్టండి. రెండు ఏమైనా మీ ఇష్టం, చాయిస్ ఇక మీది. ఓకే, అలా ఇవాళ పెట్టేసాం. మళ్ళీ రేపు సెకండ్ డే మళ్ళీ ఇంకొక బొట్టు, అట్లా కంటిన్యూగా 43 డేస్ పెట్టాలి.
ఓన్లీ వాలానికా?
ఓన్లీ వాళ్ళ
దాని మీదే ఏదైతే బొట్టు పెట్టామో దాని మీదే, పక్కన.
బొట్టు పక్కన.
ఆహా, ఇలా ఇలా ఉంటుంది కదా, మొత్తం పెట్టుకోవచ్చు.
ఇప్పుడు వాలానికి ఇక్కడ పెట్టేసాం, ఇలా ఇలా ఉంటుంది అన్న వాలం. ఇక్కడి నుంచి స్టార్ట్ చేసావు, రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది, అట్లా 43 రోజులు పెడతాం.
ఓకే. ఆహా.
ఓకే, మనం 43 రోజులు చేసేటప్పుడు 7 డేస్ అయిన తర్వాత ఎప్పుడైనా అమావాస్య వస్తుంది, పులికాపు చేయాల్సి వస్తుంది, దేవుళ్ళని నీట్ చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఈ బొట్లు ఏవైతే ఉన్నాయో అవి ముట్టుకోకుండా రాముల వారి నుదుటి బొట్టు, ఆంజనేయ స్వామి నుదుటి బొట్టు కొంచెం చక్కగా టిష్యూ పేపర్ తడుపుకొని చక్కగా తుడిపేసేసి అప్పుడు మళ్ళీ వాళ్ళకి కూడా పెట్టండి వారానికి ఒకసారి నీట్ చేసుకున్నప్పుడు. అంతేగాని ఈ బొట్లన్నీ తుడపకూడదు 43 రోజులు అయ్యేదాకా. 43 రోజులు ఎటువంటి పరిస్థితుల్లోనూ మాంసాహారం ముట్టుకోకూడదు. ఓకే, నాన్ వెజ్ అసలు తినకూడదు కంపల్సరీగా.
ఇంకేంటి నియమాలు?
స్వామివారికి ఏం నైవేద్యం పెడతాం మరి? హనుమాన్ చాలీసా చదువుకోండి పెట్టినప్పుడు, అంతే.
ఇంతేనా పూజ? కే
నేను ఊరికేనే చెప్తున్నా హనుమాన్ చాలీసా చదువుకోండి అని. అసలు హనుమాన్ చాలీసా కూడా చదవని వాళ్ళు రాముల వారి నామం తీసుకోండి, ఆంజనేయ స్వామికి దండం పెట్టుకోండి, చక్కగా మాకు సంబంధం ఎటువంటి పరిస్థితుల్లోనూ కుదరాలి అని చెప్పి దండం పెట్టుకోండి. హనుమంతుల వారికి మెత్తటివి తినాలంటే చాలా ఇష్టంట. కాబట్టి రేగిపళ్ళు, బాగా మగ్గిన రేగిపళ్ళు కానీ, రేగిపళ్ళు అంటే కూడా ఇష్టంట ఆయనకి చాలా.
అవునా?
రేగిపళ్ళు ఇప్పుడు దొరుకుతున్నాయి కాబట్టి చక్కగా అరటి పండ్లు, నేరేడు పళ్ళు, ఇలాంటివి ఏవైనా మెత్తవి ఏవైనా ఉంటే అవి నైవేద్యం పెట్టాలన్నమాట.
అవును.
అది ఇదే పూజ అంతే.
43 రోజులు ఇంతే.
43 రోజులు ఇంతే.
బాబా బాగుంది. <laughs> తర్వాత
నా దగ్గరికి ఒకళ్ళు వచ్చారు. ఈ 43 డేస్ అయిపోయిన తర్వాత ఈ బొట్టంతా ఉంటుంది కదా, అది చక్కగా ఇలా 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 తుడుచుకుంటే కిందకి రాలిపోతుంది కదా. ఒక పేపర్ పెట్టుకొని ఆ ఫోటో పెట్టుకొని ఇలా ఇలా మొత్తం పెట్టుకొని చక్కగా కలెక్ట్ చేసుకొని పెట్టుకొని నుదుటిన పెట్టుకోండి. అది బొట్టుని కొంచెం తడుపుకుంటూ తడుపుకుంటూ నుదుటిన పెట్టుకోండి. ఇంకా ఏమైనా దోషం ఉంటే కూడా వెళ్ళిపోతుంది.
రైట్ రైట్.
నా దగ్గరికి ఒకళ్ళు స్టార్టింగ్ నేను న్యూమరాలజీ స్టార్ట్ చేసినప్పుడు వచ్చారు. ఇట్లా 2 సంవత్సరాల వరకు మా వాళ్ళకి అమ్మాయి అయినా అబ్బాయి అయినా అది అప్రస్తుతం చెప్తున్నాయి. ఒకళ్ళు వచ్చారు, వాళ్ళు ఇలా కుదరదంటున్నారండి, మా సంతానానికి ఇంకా 2 years time ఉందని చెప్తున్నారు అని చెప్పారనమాట. చెప్తే నేను అన్నాను, సరే చూద్దాం, నేనైతే నేమ్ కరెక్షన్ ఇస్తాను, ఈ పూజ కూడా చెప్తాను, చెయ్యండి అని చెప్పాను. చెయ్యండి అని చెప్పిన తర్వాత 10 days అయిన తర్వాత తల్లి పాపం ఫోన్ చేసింది, మా అమ్మాయి నాన్ వెజ్ తినకుండా ఉండలేకపోతుందండి అని అంటే నాకు చాలా కోపం వచ్చింది. ఆ బండి పంచర్ అయింది, పంచర్ అయ్యి నాకు ఇప్పటికీ గుర్తు, చాదరకాడలో తోసుకుంటూ వెళ్తున్నాను చాలా ఏళ్ళ క్రితం, స్టార్టింగ్ 2016.
<laughs> ఓ, చాలా ఏళ్ల క్రితమా? అదే.
అయితే తోసుకుంటూ వెళ్తున్నా, తోసుకుంటూ వెళ్తుంటే కోపం వచ్చింది. కోపం వచ్చి, ఏమండి తన కోసం చెప్పాను, అంత ఫుడ్ మీద లేకపోతే ఎట్లా, తినద్దు, ఎటువంటి పరిస్థితుల్లోనూ తినద్దు అని చెప్పాను, తినకూడదు అంతే, దానికి వేరే ఆప్షన్ లేదు, చేయమని నన్ను మానద్దు, చేయండి అని చెప్పాను. మళ్ళీ 14th రోజు ఫోన్ చేసి నేను అనుకున్నాను మళ్ళీ ఏమిటో తింటానని అడుగుతుందో ఏమిటో ఈ అమ్మాయి అని చెప్పి మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేస్తే, ఏమండి సంబంధం కుదిరింది అని చెప్పి.
బాబా బాబా బాబా,
మరి ఇప్పుడు ఏం చేయమంటారు అంటే కంటిన్యూ చేయాలి, వదిలేయకూడదు, చక్కగా కంటిన్యూ చేయండి, ఎలాగోలాగా తినకుండా ఉండమనండి.
అంతే, వదిలేయకూడదు. <laughs>
స్వామి దయదలిచాడు కదా, ఆ దయని స్వీకరించాలి అని అనుకుంటే మనం కూడా నీట్గా ఉండాలి కదా, అవునా కదా, మనం కూడా ఫాలో అవ్వాలి.
అవును.
కాబట్టి ఆ రూల్స్ ఫాలో అవుతే ఇంకా బాగుంటుంది అని చెప్పాను. చక్కగా మ్యారేజ్ అయింది, హ్యాపీగా ఉన్నారు.
ఆహాహాహా, అద్భుతం.
ఎంతమందికి పెళ్ళిళ్ళు అయ్యాయి తెలుసా పద్మిని యొక్క పూజతో.
ఈ రెమెడీ మీరు చెప్పింది.
నిన్నగాక మొన్న కూడా ఫోన్ చేశారు, ఏమంటే ఆంజనేయ స్వామి పూజ చెప్పారు, మా అబ్బాయికి సంబంధం కుదిరింది, పెళ్ళి అయిపోయిందండి, వాళ్ళు బాగానే ఉన్నారు ఇప్పుడు, మా పెద్దవాళ్ళ కోసం అడుగుతున్నాం ఇప్పుడు అని చెప్పి ఫోన్ చేశారు.
Very good, very good. ఓకే, తల్లిదండ్రుల ప్రేమ రీత్యా వచ్చేటటువంటి ప్రశ్న ఇది. మా పిల్లలు కాదండి మేము చేసేయచ్చా ఈ పూజ అని అడుగుతారు, దానికి మీ సమాధానం?
ఏమంటే ఎవరికి ఆకలి ఉంటే వాళ్ళు భోజనం చేయాలి ఖచ్చితంగా.
అంతే.
మనం వండి కావాలంటే కలిపి కూడా ఇస్తాం, నీకేం కావాలని వండుతాం. నాకు కావాలి, నా చిన్న కూతురు ఆలు ఫ్రై అంటది, అడగంగానే ఫస్ట్ చేసి పెడతాం, కలిపిస్తాం, తినాలి కదా, తింటేనే కదా కడుపు నిండుతుంది.
తినాలి, పిల్లలే చేయాలి.
వాళ్ళ వాళ్ళ గ్రహ దోషాలు కాబట్టి వాళ్ళు చెయ్యాలి కంపల్సరీగా. ఏం లేదు కదా, బొట్టు పెట్టడం కదా ఆంజనేయ స్వామికి. ఎంత మమకారం పెరుగుతుందంటే లైఫ్లో మీరు ఆంజనేయ స్వామిని వదలరు. ఒక్కసారి ఆయన అనుగ్రహం లభించింది అంటే ఇంకా వదలరు అనమాట అసలు.
100% అందరూ ఇంకా తిరుగులేదు. అక్క మీరు ఇది చెప్తూ ఉంటే చాలా మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది. అంటే అది విజువలైజ్ చేస్తుంటే రామచంద్రమూర్తిని కౌగిల్ని పొందినటువంటి ఏకైక మూర్తి ఆయన. అంటే అందరికీ అన్ని బహుమానాలు ఇచ్చేశారు సీతమ్మ తల్లి వచ్చిన తర్వాత, కానీ ఆంజనేయ నీకు ఇవ్వడానికి నా దగ్గర సరైన బహుమానం లేదు, నీకు నా కౌగిలే బహుమానం అని ఆయన కౌగిలించుకున్నటువంటి, అంటే ఆయన ప్రేమని చూపించినటువంటి ఆ తీరు ఒక్కసారిగా గుర్తొచ్చి నిజంగా మనసు పులకించేటటువంటి ఘట్టం అది.
<chuckles>
అయితే ఆ ఫోటో పెళ్లికి కాకుండా ఎవరైనా ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు కదా?
హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఆ చిత్రపటం కనుక ఇంట్లో ఉంటే ఆంజనేయ స్వామికి అత్యంత ఆనందకరమైన సంఘటన ఏది అంటే ఆయన కౌగిలించుకోవడమే కదా.
అవును.
ఆ కౌగిలిలో ఆయన ఉండిపోతారు కదా, ఇంకంతే, ఆయన ఏది అడిగితే అది ఇచ్చేస్తారు మనకి. ఇంకా మనకే ఉండాలి విచక్షణ, అది ధర్మమా అధర్మమా అని అడుగుతున్నామా అని చెప్పి.
<laughs> రైట్.
కాబట్టి ఆయన ఓకే తీసేసుకో అంటూ ఉంటారు అనమాట. ఇంకా నేను అందరి ఇంట్లో ఉండాలి.
అద్భుతం. అయితే ఈ ఫోటో అందరు తెచ్చుకోవచ్చు.
ఇంకోటి చెప్తున్నా నీకు, సెకండ్ మ్యారేజ్ అంటున్నావు కాబట్టి చెప్తున్నా.
చెప్పండి.
ఒకళ్ళకి మామూలుగా నేను ఫోటో ఇది ఇచ్చాను, అవుతుంది నీకు ఏదో ఒకటి అవుతుంది, ఈ పూజ మాత్రం చెయ్యి కంపల్సరీ అని చెప్తే వాళ్ళు చేస్తే 5 years అయింది వాళ్ళు పూజ కంప్లీట్ చేసేసి. ఏమి వాళ్ళ లైఫ్లో మార్పు రాలేదు అది ఇది అని అనుకుంటున్నారు.
రిజల్ట్ రాలేదా?
నాకు మొన్న గుర్తుకొచ్చి.